L K Advani పూర్తి పేరు laal krishna advani. కొన్ని దశాబ్దాల పాటు భారతదేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన ఆయన వయోభారంతో ప్రస్తుతం ఇంటికే పరిమితమయ్యారు. కానీ ఆయన దేశానికి చేసిన సేవలు చరిత్రలో నిలిచిపోయాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు వరకు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు. ఆ సమయంలో advani హోంమంత్రిగా, తర్వాత డిప్యూటీ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన కరాచీలో శ్రీ కిషన్ చంద్ advani, జ్ఞానిదేవి దంపతులకు జన్మించారు. lk advani కుటుంబం సింధు హిందువుల శాఖకు చెందింది. ఆయన్ని ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అత్యుత్తమ పార్లమెంటరియన్ అవార్డుతో ప్రదానం చేసింది. తాజాగా దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ఆయన్ని వరించింది. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అడుగులు పడడంలో జరిగిన పోరాటంలో advani కీలక పాత్ర పోషించారు. తొంభైవ దశకంలో రామమందిర ఉద్యమానికి advani, మురళీ మనోహర్ జోషి నాయకత్వం వహించారు. lk advani నేతృత్వంలో పంతొమ్మిది వందల తొంభైలో గుజరాత్లోని సోమనాథ్ నుంచి అయోధ్యలోని రామ జన్మభూమికి బీజేపీ రథయాత్రను ప్రారంభించింది. మందిర్ వహీ బనాయింగే నినాదంతో advani రామమందిర ఉద్యమాన్ని సామాన్య ప్రజల్లోకి తీసుకువెళ్లారు. మురళీ మనోహర్ జోషి కూడా ఈ రథయాత్రలో కీలకంగా వ్యవహరించారు. ఈ రథయాత్రలో ప్రధాని మోదీ కూడా పాల్గొన్నారు. ఇక తన వ్యక్తిగత సమాచారంకొస్తే advani కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్స్ హై స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు అక్కడే చదువుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కార్యదర్శిగా నియమితులయ్యారు. దీంతో అప్పటి నుంచి సామాజిక సేవ వైపు మళ్లారు. ఈ క్రమంలో ఆయన కుటుంబం రాజస్థాన్లోని మత్స అల్వర్కు మకాం మార్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో advani ఆర్ఎస్ఎస్ కరాచీ విభాగానికి కార్యదర్శిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ సభ్యుడిగా మారారు. దీనిని శ్యామప్రసాద్ ముఖర్జీ స్థాపించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు జన్ సంఘ్ నాయకుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు advani ఢిల్లీ నుండి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జనసంఘ్ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు గుజరాత్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనసంఘ్ రద్దుతో దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయితో కలిసి జనతా పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లోక్సభ ఎన్నికల్లో జనతా పార్టీ విజయం సాధించింది. మొరార్జీ దేశాయ్ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. జనవరి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై వరకు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు.
పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ఆ పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో advani మూడవసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు బీజేపీ అధ్యక్ష పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాలుగవసారి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లోక్సభ సభ్యుడయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు లోక్సభలో బీజేపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నుండి పంతొమ్మిది వందల తొంభై నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు లోక్సభ సెక్రటరియట్ కమిటీలో చైర్మన్ గా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండోసారి లోక్సభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు మళ్లీ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పన్నెండవ లోక్సభకు మూడవసారి సభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లోక్సభకు నాలుగవసారి సభ్యుడిగా ఎన్నికయ్యారు. అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే రెండు వేల నాలుగు వరకు కేంద్ర హోం వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. డిసెంబర్ పదిహేను రెండు వేల తొమ్మిదిన జాయింట్ పార్లమెంటరీ కమిటీలో సభ్యుడిగా మారారు. జూన్ పది రెండు వేల పదమూడున advani పదవులన్నింటికీ రాజీనామా చేశారు.